మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ ఈ నెంబర్ సంప్రదించండి మనం రోజు మా పొలిటికల్ ఎడిటర్ కథ గారు గారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం ప్రియాంక కథక్ గారు విజయసాయి రెడ్డి గారు ఒక కామెంట్ చేశారు అంటే ఎక్స్ వేదికగా ఆయన పెట్టిన ట్వీట్ ఏంటి అంటే కమ్మ కులస్తులందరికీ కూడాను కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది ఇంపార్టెంట్ పోస్టులన్నిటిలో కూడాను కమ్మ నియమిస్తున్నారు అంటూ ఒక ప్రశ్నను లేవనెత్తారు ఇది ఎంతవరకు వాస్తవం నిజంగానే కూటమి ప్రభుత్వం కమ్మవారికి వారికి పెద్దపీట వేస్తుందా ఎస్ నేను కూడా చూశాను ఆ ట్వీట్ ఏంటనేది ఆయన చెప్పింది ఏంటంటే టిటిడి బోర్డు ఈవో కమ్మవారికి ఇస్తున్నారు చైర్మన్ కమ్మ వారికి ఇస్తున్నారు ఢిల్లీలో ప్రభుత్వ అధికార ప్రతినిధి పోస్ట్ కమ్మ ఇస్తున్నారు కమ్మవారికి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు కూటమి అధికారంలోకి వచ్చినారు టీడీపీ నాయకత్వంలో అని చెప్పేసి చెప్పాడు సార్ నేను ఒకటి అడుగుతాను సరే టీటీడీ చైర్మన్ గురించి ఈవో గురించి మాట్లాడారు కదా మొన్న రిజైన్ చేశారు కదా టీటీడీ చైర్మన్ ఎవరండి భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు రెడ్డి తర్వాత ఈవో ఎవరండి సెలవు మీద పోయారు కదా ధర్మారెడ్డి ఎవరండి రెడ్డి తర్వాత అంతకుముందు భూమని కరుణాకర్ రెడ్డి గారి కంటే ముందు టీటీడీ చైర్మన్ ఎవరండి వైవి సుబ్బారెడ్డి రెడ్డి ఇప్పుడు వైసీపీ శాసనసభ పక్ష నాయకులు ఎవరండి జగన్మోహన్ రెడ్డి రెడ్డి అంతమంది ముఖ్యమంత్రి కూడా ఆయనే కదా తర్వాత శాసన మండలిలో వాళ్ళ పార్టీ నాయకుడు ఎవరండి రప్పిరెడ్డి రెడ్డి రాజ్యసభలో వాళ్ళ నాయకుడు ఎవరండి విజయసాయి రెడ్డి రెడ్డి ఆయన కదా రాజ్యసభ పక్ష నాయకుడు తర్వాత లోక్సభలో పక్ష నాయకుడు ఎవరండి మిథున్ రెడ్డి రెడ్డి తర్వాత మొత్తం పార్లమెంటరీ పార్టీ లీడర్ ఎవరండి వైభో సుబ్బారెడ్డి రెడ్డి అంటే వీళ్ళు రెడ్డి తప్ప మీ పార్టీలో పార్లమెంటరీ నాయకుడు తర్వాత రాజ్యసభ నాయకుడు లోక్సభ నాయకుడు పార్టీకి లీడర్సు ఎవ్వరూ వేరే క్యాస్టల్ దొరకలేదా నీ పార్టీ విభజన విభాగం రైతు విభాగం విద్యార్థి విభా ఇవన్నీ తీసినప్పుడు ఖచ్చితంగా రెడీసే ఆ పార్టీకి కోఆర్డినేటర్స్ అని కొంతమంది పెట్టారు కొన్ని కొన్ని జిల్లాలో కొంతమంది పెట్టారు ఇప్పుడు మన చెప్పిన పేరు కాక బాలనీ శ్రీనివాస రెడ్డి వీళ్ళందరూ పెట్టారు వాళ్ళు ఎంత ఎవరండి రెడ్డి ఇప్పుడు తన కులానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన అధికారం దిగిపోయిన తర్వాత నిందలు వేస్తున్నాడు మళ్ళీ మళ్ళీ ఇది కరెక్టా దీనికి కారణం ఏంటో మీకు చెప్తా అసలు కారణం ఏంటంటే ఈ రెడ్డీకి ప్రయత్నించినా రెడ్డీస్ మాత్రం వైసీపీ కోటే వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు ఇప్పుడు ఎగ్జాంపుల్ కడపలో వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చాయండి మూడు కర్నూలు ఎన్ని వచ్చాయండి రెండు అనంతపురం ఎన్ని వచ్చేయండి సున్నా అనంతపురం చిత్తూరు జిల్లాలో ఎన్ని వచ్చాయండి రెండు పోయినసారి ఇదే రాయలసీమలో మొత్తం యాభై రెండు సీట్లు ఉంటే నలభై తొమ్మిది సీట్లు వచ్చాయి ఈసారి మాత్రం కేవలం ఏడు సీట్లు వచ్చాయి ఇంతా రాయలసీమలో రెడ్డీస్ ప్రాబ్లం ఎక్కువ సరే ఇంకా తర్వాత రెడ్డీస్ ప్రాబల్యం ఉన్న జిల్లాలో నెల్లూరు ప్రకాశం ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఎన్నోచ్చాయండి పోయినసారి పదికి పది వస్తే ఈసారి సున్నా పోయినసారి ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఇప్పుడు వచ్చాయి రెండు అది కూడా గుడిలో మెల్ల వచ్చాయి అంటే పరిస్థితి ఏంటి మీకు అర్థమైపోయింది కదా రెడ్డీస్ కూడా వైసీపీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారని ఇప్పుడు మళ్ళీ రెడ్డిస్ ని వెనక తెచ్చుకోవాలి కమ్మ వ్యతిరేక రాజకీయాలు చేయాలి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు అంటే వైసీపీ అధికారంలో రావడానికి ఇదే గేమ్ ఆడింది చంద్రబాబు నాయుడు కమ్మ ఏదో చేస్తే ఫేవర్ చేస్తున్నాడు మొత్తం ఆస్తులు తాకట్టు పెట్టేస్తున్నాడు వాళ్ళ సమాజ వర్గాన్ని భోజనం అనే ఒక వాతావరణాన్ని తీసుకొచ్చి నమ్మించేసి దాన్ని క్యాచ్ చేసుకొని అధికారులకు వచ్చింది అధికారులకు వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి ముఖ్యమంత్రి కులాన్ని మతాన్ని మాట్లాడకూడదు కానీ రా జగన్మోహన్ రెడ్డి గారు కుల ప్రస్తావన సార్లు తీసుకొచ్చారు ఎలక్షన్ కమిషన్ నిమ్మగడ్డ రమేష్ గారిని పట్టుకుని కులం ప్రస్తావన తీసుకొచ్చేసి నువ్వు కమ్మ కులస్తుడి గారు చంద్రబాబుకి అనుకూలంగా ఉన్నావు తర్వాత జడ్జి పోస్టులో ఉన్న అనేక మందిని కులం పేరుతో నిందించారు ఆయన కులం అనేటువంటి ప్రస్తావన చేసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పొజిషన్ ఉండి కూడా కానీ మరి ఆయన ఉన్న కులాలకు అతీతంగా ఉన్నాడంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ పేర్లన్నీ కులాలే కదా ఈ పేర్లన్నీ కులాలే కదా ఇప్పుడు టీడీపీ వాళ్ళ పార్టీ రాష్ట్ర చెవురు అంటే ఎవరు చెప్తారు మునర్ధాక అచ్చెన్నాయుడు బీసీ తర్వాత ఇప్పుడు పల్లా శ్రీనివాసు బీసీ అదే కదా బీసీకి ఐఎస్ ప్రయారిటీ ఇచ్చే పార్టీ టీడీపీ టీడీపీలోనూ అయ్యర్ పొజిషన్స్లో బీసీలు ఉంటారు కానీ తన పార్టీలో మొత్తం అన్ని పొజిషన్స్ రెడీసే ఉంటారు రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రగతి కోసం రాష్ట్రం అభివృద్ధి నిరోధకంగా తయారవుతుంది అప్పులు పాలవుతుందని చెప్పేసి సొంత సామాజిక వర్గం నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎదురు తిరిగిన తర్వాత కోటం రెడ్డి సీతారెడ్డి అంటోళ్ళు పేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటోళ్ళు మాకు కులం కాదు రాష్ట్రం ముఖ్యం మా ప్రజలు మా రాష్ట్రం బాగోగల ముఖ్యం అని చెప్పేసి సొంత సామాజిక వర్గం ఎదురు తిరిగిన తర్వాత ఇప్పుడు వేరే వ్యక్తులు కాదు సొంత చెల్లి రెడ్డి ఎదురు జరిగిందిగా సొంత తల్లి ఆమె కులం పేరుతో నన్ను కానీ విజయం ఎదురు జరిగింది కదా సో వీళ్ళంతా ఎదురు తిరిగిన తర్వాత సొంత కూర ఎదురుగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దిక్కు దోచట్లేదు తనను ఆదుకునే వాళ్ళు తనకు ఫైనాన్స్ చేయగలిగిన వాళ్ళు తన పార్టీని మోయగలిగిన వాళ్ళు మళ్ళా వాళ్ళు కట్టి వాళ్ళని దగ్గర చేసుకోవడం కోసం కమ్మ కమ్మ అనే పదాన్ని వాడి టీడీపీని రెడ్డిస్ కు దూరంగా పెట్టాలి లేదా ఇతర సామాజిక వర్గాలు దూరంగా పెట్టాలి కమ్మ కూసి దానికి వాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు తప్ప దాంట్లో ఎలాంటి వాస్తవం లేదు టీడీపీలో ఎక్కువ ప్రయారిటీ ఉంది బీసీలకి రెడ్డి కాదు ఇంకోటి నేను చెప్తా గతంలో అనేక డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు అనేక కులాలకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉన్నాడు డిప్యూటీ సీఎం గా ఎస్టీ ఒకళ్ళు ఉన్నారు కాపు ఒకళ్ళు ఉన్నారు బీసీ ఒకళ్ళు ఉన్నారు ఇవన్నీ ఉన్నారు కదా వాళ్ళు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్ గా కలవగలిగిన వాళ్ళు ఉన్నారా వాళ్ళ అపాయింట్మెంట్ దొరకదా డిప్యూటీ సీఎం కి సీఎం అపాయింట్మెంట్ దొరకదు కేవలం సజ్జర్ రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడాలి సజ్జర్ రామకృష్ణారెడ్డి గారు ఎవరు సీఎం సలహాదారు అయిన రెడ్డే మళ్ళా నెంబర్ టూ ఆ పార్టీలో ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి సీఎం తర్వాత సీఎం అంతా అన్ని శాఖలకు ప్రధాన మంత్రి ఆయనే ఆయన అన్ని శాఖల మంత్రి అంటే సకల శాఖ మంత్రి అంటారు ఆయన్ని అంటే అన్ని శాఖలకు ఆయనే మంత్రి ఇప్పుడు నువ్వు చెప్పిన ఎస్సీలు నువ్వు చెప్పిన బీసీలు నువ్వు చెప్పిన ఎస్టీలు నువ్వు చెప్పిన మైనలు వాళ్ళకి ఇచ్చి నువ్వు ప్రయత్నం ఎంత పేరుకేటి సీమిచ్చావు వాళ్ళకి పవర్స్ కూడా కానీ ఇంద్రావు గారి కేబినెట్ లో ఉన్న ప్రతి ఒక్కరికి పవర్స్ ఉన్నాయి సరే అంటే మీరు అంటుంటే నాకు ఒక విషయం డౌట్ వస్తుంది ఆయన ప్రతి సభలోనూ అంటే గెలవడానికి ముందు గెలిచిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పేవారు అని అంటే ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు బీసీలు కేవలం నిందలు పోయడానికి లేదంటే కేసుల్లో ఇరుక్కోవడానికి మాత్రమే పనికొచ్చారు కరెక్ట్ చెప్పావు ప్రేం నువ్వు చాలా కరెక్ట్ చెప్తాను ఉదాహరణ కూడా చెప్తాను నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ కోరికత్తి శ్రీనివాస్ కేసు ఉంది ఎవరు ఆ శ్రీనివాస్ పాపం బాధితులు ఎస్సీ బేరు కూడా రాకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి చాలా ప్రయత్నం చేశారు చనాలు జైల్లో ఉంచడానికి ప్రయత్నం చేశారు కేవలం అత్యాయత్వం కేసు నిందితుడు వేరు రాకుండా చేయడం కోసం చాలా ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి సో అది పక్కన పెట్టు అనంత బాబు అని వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాగా దగ్గరగా ఉంటాడు ఆ పార్టీ ఎమ్మెల్సీ కార్ డ్రైవర్ డోర్ డెలివరీ చేశారు చంపేసి అతను ఎవరు ఎస్సీ చంపబడ్డటువంటి కార్ డ్రైవర్ ఎస్సీ అంటే ఇక్కడ చూడండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బాధితులు ఎవరు డాక్టర్ సుధాకర్ చంపబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కక్ష సాధింపుల కారణాల చేత అతని ఊరు ఎస్సీ తర్వాత మొన్న గులకరాయ్ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొట్టి నారా చిత్రహింసలు పెట్టారు ఎవరు గులక్రాయి విసిరాడో లేదో తెలియదు కానీ ఒక బీసీ అబ్బాయిని అక్కడ బీసీ అంటే గతంలోనేమో కోరిక కేసులో ఒక ఎస్సీని బలిదానం చేశారు గులకరాయ్ కేసులో ఒక బీసీని బలిదానం చేశారు అలానే ఒక ఎస్సీని రాళ్ళు కొట్టి రాలెట్టి కొట్టి చంపారు తర్వాత ఇంకొక ఎస్సీని చంపిన వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పరిపాలనలో బాధితులంతా ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు బీసీలే తన పోస్టులకి మాత్రం రెడీస్ వాళ్ళ సొంత సామాజిక వర్గం కావాలి బాధితులుగా మాత్రం ఎస్టీలు బీసీలు మైనార్టీలు బతికారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇంకొక మాట కూడా చెప్తా నంజాల్లో ఒక మైనార్టీ అది కూడా చెప్పాలి మనం మర్చిపోతాం నంజాల్లో ఒక మైనార్టీ ఇంకొక మాట ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే నా ఎస్టీలు నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ అయింది ప్రజావేదికను కూర్చడం నుంచి పరిపాలన క్లోజ్ అయింది వాలంటీర్లపై బలవంతపు రాజీనామాలతోటి ఈ రాజీనామా చేయబడ్డ అంటే వైసీపీ బెదిరింపుల చేత బలవంతంగా రాజీనామా చేయబడ్డ వాలంటీర్లు అంతా ఎవరు ఎక్కువగా ఉంది ఎస్సీలు బీసీలు మైనార్టీలు వీలే వీళ్ళే వీళ్ళే రాజీనామా పాపం వీళ్ళంతా మళ్ళీ ఐదు సంవత్సరాలు ఐదు వేల పని పనిచేసిన కార్మికులు ఐదు వేల జీతానికి ఐదు సంవత్సరాల పాటు వ్యక్తి ఖ్యాన్ చేయించుకోబడి కేవలం రాజకీయ కారణాలతో మా పార్టీకి నువ్వు ప్రచారం చేయాలి నీకు ఉద్యోగం ఇచ్చాం కాబట్టి అని చెప్పేసి బలవంతం చేసి రేప మళ్ళీ అధికారులకు వస్తే నువ్వు రాజీనామా చేయకపోతే నువ్వు ఉండవు నీ ఉద్యోగం ఉండదని బెదిరిక్కి రాజీనామాలు చేపించారు వీరంతా ఆగమాగమయ్యారు ఇలా మా ఉద్యోగాల పరిస్థితి ఏందని అడుగుతూ ఉన్నారు అదంతా ఎస్టీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు అంటే ఒక చిత్రం చేశారు బతుకునేది ఇప్పుడు అమరావతి ఉందండి అమరావతి ప్రాంతంలో ఎక్కువ ఉండేవరు ఎస్సీలు ఉండవరి శ్రీదేవి నాడు చెప్తారు అప్పుడు గతంలో వైసీపీ ఎమ్మెల్యే ఆ వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చారు ఉండవరి శ్రీదేవి ఎస్సీ ఎమ్మెల్యే అక్కడ రాజధాని అమరావతి ప్రాంతంలో ఎక్కువ ఎక్కువ మంది ఉండేది ఎస్సీలు ఎస్సీల జీవితాన్ని చిత్రం చేశాడు అక్కడ పనులు లేకుండా చేశాడు ఇవాళ చాలా మంది ఆంధ్రప్రదేశ్లో మొన్నటిదాకా ఇప్పుడంటే కొద్దిగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు మెరుగుపడుతున్నాయి కానీ మొన్నటిదాకా పొట్ట చేత పట్టుకొని తెలంగాణకు వచ్చి వాచ్మెన్ ఉద్యోగాలు స్లీపర్ ఉద్యోగాలు అనేక ఉద్యోగాలు అపార్ట్మెంట్ లో గానీ ఇతర బిల్డింగ్ లో కానీ చేరారు అవునా కాదా ఆంధ్రప్రదేశ్లో పనులు దొరికాయా నిర్మాణ రంగం క్లోజ్ అయిందా కంపెనీలు రాకుండా పోయాయా ఉన్న ఉద్యోగాలు తీయబడ్డాయా ఏం దొరికింది ఆంధ్రప్రదేశ్లో ఉపాధి ఉపాధి లేకుండా చేశాడు ఉద్యోగాలు లేకుండా చేశాడు ఉన్న వాళ్ళందరినీ బయటకు పోయేలా చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అందరూ బతుకు ఎలారా స్వామి అనేటట్టు చూసుకున్నారు కాబట్టి ఇలా ఎదురు తిరిగి వాళ్ళంతా వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయటం వల్లే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు వచ్చాయి మళ్ళా అదే కుల భావోద్వేగాన్ని వారి రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచానో అలా మళ్ళా కులం పేరు పెట్టుకుని టీడీపీకి కులం ముద్రేసి చంద్రబాబు నాయుడుకు కులం ముద్రేసి మళ్ళా గెలవాలని చెప్పి చూస్తున్నాడు అది అన్నిసార్లు వర్కౌట్ కాదు ఇప్పుడు ఒక నిజం ఉంటుందండి మనం ఒక అబద్ధం అని చెప్పి ఒక్కసారి మోసం చేయగలం కానీ ప్రతిసారి మోసం చేయడం నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి ప్రజలు అనుకున్న తర్వాత నిజం చెప్పిన మానేస్తారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు మానండి మొన్నటికి మన ముప్పై ఆరు మంది మా పార్టీ కార్యకర్తని హత్య చేశారు అని చెప్పి ఢిల్లీలో ధర్నా చేశాడా ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఎక్కడ పోయాడు పారిపోయి బెంగళూరు ప్యాలెస్ కి పోయాడు అసెంబ్లీకి వచ్చి ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఇస్తే ఎంత గర్వంగా ఉండు ఎంత గౌరవంగా ఉండు అడిగింది కదా హోమ్ మినిస్టర్ అంత గారు ముప్పై ఐదు మంది మీద హత్యాయత్నం ఎస్ అన్నాడు కదా ఆ పేర్లు ఏమంటే ఇచ్చాడా ఒకవేళ హత్య జరిగితే సహజంగా లోకల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది మీకు తెలుసుగా జర్నలిస్ట్ కదా మీరు ఎక్కడైనా అత్య జరిగితే ఆ లోకల్ పోలీస్ స్టేషన్ లో రోజుల మీద పనాలు రోజులు చంపారని కేసు నమోదైంది మరి ఆ కేసు వివరాలన్నా ఇచ్చేస్తే ఆ బాధితులకి సహాయం చేస్తాం ఆ నిందితుడిని అరెస్ట్ చేసి శిక్ష వేస్తాం అని చెప్పి చంద్రనాయుడు గారు ప్రకటించారు మరి ఎందుకు ఎందుకేవుడు ఎందుకు మరి మీడియా అడిగితే టైం అయిపోయిందని వెళ్ళిపోయాడు ప్రెస్ మీట్ లో ఈ మొత్తం రాజకీయ జీవితంలో దేశంలో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి ఏ రాజకీయ నాయకులన్నా స్ట్రైట్ కోచ్ను అడిగితే టైం అయిపోయిందని పారిపోయారు రాజకీయ నాయకులను మీరు చూసారా మీ రాజకీయ మీ జర్నలిస్ట్ జీవితంలో అది కేవలం జగన్మోహన్ రెడ్డి చెప్పే ఏం కాబట్టి నమ్మాల్సిన అవసరం లేదు నేను ఉదాహరణతో చెప్పాను కదా టీడీపీ చైర్మన్గా ఎవరు పనిచేశారు యువతలుగా ఎవరు పనిచేశారు లేదా తర్వాత పార్లమెంట్లో వాళ్ళ పార్టీ స్పోక్స్ గా ఎవరు పనిచేశారు వాళ్ళ పక్షి పక్షనేతలుగా ఎవరు పనిచేశారు ఆ పార్టీలో ఇంకో విషయం చంద్రబాబు నాయుడు గారి మీద అరెస్ట్ చేసింది ఒక రెడ్డే కేసు పెట్టింది రెడ్డే గవర్నమెంట్ తరఫున వాదించిన అడ్వకేట్ ఒక రెడ్డే ఇది ఇచ్చిన ప్రయారిటీ వాళ్ళకున్న కులపిచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కులపిచ్చి ఈ దేశంలో ఇంకే రాజకీయ నాయకుడికి ఉండదనే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగించారు వాళ్ళకి తప్ప ఇంకొకరికి అవకాశమే లేకుండా చేశారు కానీ ఇక్కడ ఉన్న ప్రయారిటీస్ అవి కాదు వాళ్ళకున్న పిచ్చిని ఇంకొకరికి పోస్తే అట్ట నువ్వు దొంగ అనే లోపే అవసరం దొంగ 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 అంటే నమ్ముతారా ఇది ఎవరు దొంగ అనేది ప్రజలు తెలిసిపోయింది అందుకే ప్రజలు తీర్పిచ్చారు సరే అంటే మొత్తం మీద అర్థమైంది ఏంటి అంటే ఒక వేలు చూపిస్తే మిగిలిన మూడు వేలు మనల్ని చూపిస్తాయి అని చెప్పి సామెత ఏదైతే ఉందో ఈ రోజు విజయసాయి రెడ్డి గారు ఏదైతే కామెంట్ చేస్తారో దాన్ని చూస్తే ఈరోజు అది సహజంగా మీరు అన్న సామెత కరెక్టే కానీ జగన్మోహన్ రెడ్డి గారి రివర్స్ ఏంటంటే ఆ చూపించే వేరుగోడు తిరిగి మళ్ళీ వాళ్ళనే చూపిస్తుంది సహజంగా ఒకవేళ ఒక నెల చూపిస్తే మిగతా నాలుగేళ్ళు నీ వేపు చూపిస్తాయి అంటారు కదా సామెతలు కానీ ఆ చూపించే వేరుగొని తిరిగి వాళ్ళనే చూపిస్తుంది మొత్తం ఐదేళ్లు వాళ్ళనే చూపిస్తాయి అంత రాజకీయం చేశారు థ్యాంక్ యూ సో మచ్